ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే 75% నాశనం అయిపోయింది. ఇంకొక అవకాశం వీళ్ళకి కనుక ఇచ్చామంటే ఇంక మనం ఎవ్వరం కూడా రిపేర్ కూడా చేయలేనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతాం. ఆడపిల్లలకి రక్షణ లేదు, రైతులకి ఎటువంటి సపోర్ట్ లేదు, కొత్త వ్యాపారస్తులు కానీ కొత్త ఇండస్ట్రియలిస్ట్ అవకాశం లేదు. ఇది వీళ్ళ యొక్క ప్రభుత్వం యొక్క విధానం. కొత్తగా ఇండస్ట్రియలిస్ట్ ఏమైనా రావాలంటే మాకు ఎంత ఇస్తావని కాదు, మాకు ఎంత షేర్ ఇస్తున్నావు, 40%, 48% అని. ఏ ఇండస్ట్రియలిస్ట్ ముందుకు వస్తాడు? అమర్రాజా బ్యాటరీ ఓనర్ ఆయన ఎంపీ, ఆయన రెండో యూనిట్ పెడదామంటే అతన్ని ఆంధ్రప్రదేశ్ లేకుండా తరిమేస్తే హైదరాబాదు తరలిపోయి అక్కడ వ్యాపారం పెట్టాడు. అక్కడ కొన్ని వందల మందికి జాబ్స్ ఇచ్చాడు. అలాగే కియా కంపెనీ అనదర్ యూనిట్ని ప్రారంభించే ముందు వాళ్ళను కూడా ఇలాగే డబ్బు కోసం పీడిస్తే ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు మీతో మాకెందుకు రా నాయన అని చెప్పి ఆ కియా కంపెనీ కొత్త యూనిట్ని బెంగళూరులో పెట్టుకున్నారు. ఇది వీళ్ళు చేసేది. ఇలా చెప్పుకుంటూ పోతే మహాభారతం, రామాయణం ఇవేవి కూడా సరిపోవు, అంత కరప్షన్ వీళ్ళ దగ్గర ఉంది. ప్రజలను చూసి ప్రభుత్వం భయపడాలి కానీ ప్రభుత్వాన్ని చూసి ప్రజలు భయపడకూడదు అనే ఒక మాట ఉంటుంది. కానీ మన దురదృష్టం ఏంటంటే ప్రభుత్వాన్ని చూసి కామన్ మ్యాన్ భయపడుతున్నారు. కామన్ మ్యాన్ జోలికి వెళ్ళినటువంటి ఏ ప్రభుత్వాన్ని కూడా ప్రజలు క్షమించరు. మేబీ ఇప్పుడు వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు, కానీ సామాన్య ప్రజలు ప్రభుత్వాన్ని డైరెక్ట్గా విమర్శించలేకపోయినా ఎలక్షన్స్లో ఈవీఎం మిషన్ల మీద ఈ ప్రభుత్వం యొక్క వ్యతిరేకతని, ప్రభుత్వం మీద వాళ్ళకున్న అసహ్యాన్ని అక్కడ చూపిస్తారు. ఆ పరిస్థితి వైసీపీకి త్వరలోనే దాపురించబోతుంది. My dear voters, beware of YCP government. చాలా చోట్ల చెప్తాం, బీవేర్ ఆఫ్ ర్యాబిడ్ డాగ్స్ అని, పిచ్చి కుక్కలకు దూరంగా ఉండండి అని చెప్తారు. లేకపోతే ఇక్కడ కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని చెప్తారు. Now I'm telling, YCP ప్రభుత్వం ఎలక్షన్స్లో పాల్గొంటుంది. Beware of YCP. వైసీపీకి వ్యతిరేకంగా ఓటేయండి. మీకోసం ముందుకొచ్చే పవన్ కళ్యాణ్ లాంటి లీడర్ని, నిజాయితీ, నిబద్ధత, త్యాగనిరతి కలిగినటువంటి పవన్ కళ్యాణ్ లీడర్ని, పరిపాలనా దక్షత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని, అలాగే భారతదేశాన్ని సుభిక్షంగా నడుపుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వస్తున్న బీజేపీని, ఈ ముగ్గురు నాయకుల యొక్క కలయికతో వస్తున్న కూటమికి మీరు ఓటు వేసి ఈ వైసీపీ ప్రభుత్వానికి తిరుగులేని విధంగా బుద్ధి చెప్పండి.